హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్కా అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. ఇక అలానే కాసేపు మాట్లాడుకొని తినేసి, అక్క కాసేపు పడుకుంటా అంది. సరే వెళ్ళు అంది. నీలిమ నన్ను చూస్తూ రూంలోకి వెళ్ళింది. ఏంట్రా అది అలా చూస్తుంది అంది. నాకేం తెలుసు అంటూ వెళ్ళి ఆంటీ పక్కన కూర్చున్నా. ఇవాళ సాయంత్రం ఓపికతో ఉండు అంది. నీలిమ కూడా వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు నైట్ ఆంటీ నన్ను పిలవలేదు. పింకీ కూడా మెసేజ్ చేయలేదు. ఇక పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. వెళ్ళి ఆంటీ ఇంటి డోర్ కొట్టిన. ఆంటీ వచ్చి ఓపెన్ చేసింది. నేను లోపలికి వెళ్ళి హక్ చేసుకొని నైట్ ఎందుకు పిలవలేదు అన్నా. అబ్బా అక్కి వదలరా, పింకీ ఇంట్లోనే ఉంది అంది. ఉండనివ్వు అన్నా. ఇప్పుడైతే వదలరా, పింకీ కాలేజీకి వెళ్ళాక నీ ఇష్టం రా బుజ్జి అంది. నేను వినకుండా అలానే పట్టుకున్నా. అబ్బా ఒరే ప్లీజ్ రా అంది. పింకీ ఎప్పుడు బయటికి వచ్చిందో తెలియదు. అమ్మా అని పిలిచింది. ఆంటీ నన్ను గట్టిగా నెట్టేసి కిచెన్లోకి వెళ్ళింది. నేను నా కనుబొమ్మలు ఎగిరేసి ఏంటి అన్నట్లు సైగ చేశా. పింకీ నవ్వుతూ నా దగ్గరికి వచ్చింది. నేను అలానే దాని చేయి పట్టుకొని రూంలోకి తీసుకెళ్ళా. అబ్బా వదులక్కి, కాలేజ్కి వెళ్ళాలి అంది. ఈరోజు ఏదైనా ఇంపార్టెంట్ క్లాసులున్నాయా అన్నా. లేవ్వు అంది. పింకీని హక్ చేసుకొని ఇవాళ ఉండు అన్నా. అమ్మ తిడుతుంది అంది. మీ అమ్మని నేను ఒప్పిస్తాలే అన్నా. అయితే వెళ్ళి ఒప్పించు అంది. సరే కాసేపు రూమ్లోనే ఉండు అని ఆంటీ దగ్గరకు వెళ్ళా. ఏంట్రా నీ లవర్తో మీటింగ్ అయిపోయిందా అంది. పింకీ ఈరోజు ఇంటి దగ్గరే ఉంటుంది అన్న. ఎందుకురా కాలేజ్కి వెళ్ళని, మనం సినిమాకి వెళ్ళాలిగా అంది. నువ్వు ఒక్కసారి అడిగావుగా పింకీతో ఉన్నప్పుడు చూడాలని ఉంది అని, ఈరోజు చూద్దు అన్న. నిజంగానా అంది. అవును అన్న. మరి అది ఏమంటదో అంది. నేను వెళ్ళి చెప్పనా అన్న. చెప్పడం ఎందుకు, వెళ్ళు అంది. సరే అన్న. ఇక నేను వెళ్ళి పింకీని దగ్గరికి తీసుకున్నా. పింకీ నెట్టేసి ఏమైంది అంది. సైలెంట్గా ఉండు అన్న. పింకీ డోర్ క్లోజ్ చేద్దాం ఆగు అంది. ఏం కాదులే, మీ అమ్మ ఏదో పనిలో ఉంది అన్న.
అక్కి ఈరోజు అమ్మతో ఉన్నప్పుడు చూడాలని ఉంది అంది. ఉండు మీ అమ్మని కూడా పిలుస్తా అన్న. అలా జరిగితే బాగుండు అంది. నేను వెంటనే ఆంటీ ఇలా రా అని గట్టిగా పిలిచా. ఆంటీ హా వస్తున్నా అంది. ఒరే అలా పిలిచావేంట్రా అంది. ఇంకా ఎన్ని రోజులు ఇద్దరిని సపరేట్ చేయాలి, మీరు మీరు ఒక మాట మీద ఉంటే నాకు ఇబ్బంది ఉండదుగా అన్న. ఇంతలో ఆంటీ లోపలికి వచ్చి ఏంట్రా పిలిచావు అంది. పింకీ నన్ను నెట్టి దూరంగా నిలబడి అమ్మా అది అది అంది. నేను ఆంటీని దగ్గరికి తీసుకొని పింకీ భయపడుతుంది అన్న. ఆంటీ పింకీని చూస్తూ ఎందుకే భయం, ఇన్ని రోజులు ఉన్నారుగా, ఇప్పుడు కొత్తగా భయం ఏంటి అంటూ ఇద్దరం బెడ్ మీద కూర్చున్నాము. ఆంటీ పింకీని దగ్గర కూర్చోబెట్టుకొని ఏమైంది పింకీ అంది. అమ్మా నీతో కలిసి అంటూ ఆగిపోయింది. అంతేగా, సరే కానీ నాకు ప్రామిస్ చేయవే అంది. సరే అని ప్రామిస్ చేసింది. నాన్నకి తెలియకూడదు, నాకు అక్కి అంటే చాలా ఇష్టం, నీకు అక్కి అంటే ఇష్టం అంటూ లేచి నా ఒడిలో కూర్చుంది. పింకీ కళ్ళు పెద్దగా చేసి చూస్తూ అమ్మా అంది. ఆంటీ ఏంటి పింకీ ఇన్ని రోజులు సపరేట్గా, ఇప్పుడు మనమిద్దరం కలిసి అంది. పింకీ మా ఇద్దరిని అలానే చూస్తూ మీరు మొదలెట్టండి నేను మళ్ళీ వస్తా అంది. నేను ఆంటీని పట్టుకొని ఎక్కడికి అంటూ ఇంకో చేత్తో పింకీని దగ్గరికి తీసుకున్నా. పింకీ సిగ్గుపడుతూ తలదించుకుంది. రోజు పొద్దున్నే వీడి రూమ్కి వెళ్ళినప్పుడు కూడా ఇలానే సిగ్గుపడతావా అంది. పింకీ నేను ఇద్దరం షాక్గా ఆంటీ వైపు చూశాం. ఆంటీ నవ్వుతూ నేను రోజు నిన్ను గమనిస్తూనే ఉన్నా అంటూ పింకీ తల మీద ముద్దు పెట్టి కొంచెం కిచెన్లో పనుంది చేసి వస్తా అంటూ వెళ్ళింది. ఇక పింకీ సంతోషానికి హద్దులు లేవు. ఒరే అక్కి thanks, మన విషయంలో చిన్న భయం ఉండే, ఈ రోజుతో ఆ భయం కూడా పోయింది. భయం ఎందుకు అన్నా. కూతుర్ని కదా ఒప్పుకుంటుందో లేదో అని అంది. నేను పింకీని ఎత్తుకొని రూమ్ బయటికి వచ్చి ఆంటీని పిలిచా. ఆంటీ హా అంది. సౌండ్ కిచెన్ నుండి వచ్చింది. ఇద్దరం కిచెన్కి వెళ్ళాం. ఒరేయ్ ఇక్కడికి వచ్చారేంటిరా, రూమ్లోకి వెళ్ళండి అంది. అప్పుడు ఆంటీ గిన్నెలు కడుగుతుంది. ఒరే ఏంట్రా ఇది, రూమ్కి వెళ్ళండి అంది. కాదు ఇక్కడే అన్నా. అరగంటకి ముగ్గురు మలిసిపోయాం. పింకీ మా ఇద్దరిని అలానే చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు అన్నా. భయమేస్తుంది అంది. ఆంటీ లేచి పింకీ చేయి నా చేయి పట్టుకొని తన రూంలోకి తీసుకెళ్తూ భయమెందుకుమా, జరిగిందేదో జరిగింది, ఇక మనం ఇలానే ఉందాం అంది. అమ్మా నాన్నకి తెలిస్తే అంది. మీ నాన్న పొద్దున వెళ్తే సాయంత్రం దాకా రాడు, ఫోన్ కూడా చేయడు, ప్రాబ్లం ఉండదులే అంది. ఈలోపు బెడ్రూంలోకి వెళ్ళిపోయాం. ఆంటీ నన్ను చూస్తూ నువ్వేంట్రా ఏం మాట్లాడడం లేదు అంది. నేను బెడ్ మీద పడుకొని ఆంటీని దగ్గరికి తీసుకొని ఏం మాట్లాడమంటావు, ఇద్దరు అందగత్తెలు నన్ను బానిసను చేసుకున్నారు అన్న.
ఎవరు ఎవరిని చేసుకున్నారో అర్థం కావడం లేదరా నీకు అంది. నేను పింకీ వైపు చూసి ఏంటి సైలెంట్గా ఉన్నావు అన్నా. ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు అంది. బయటికి వెళ్దామంటావుగా, వెళ్దామా అన్నా. వెళ్దాం, అమ్మని కూడా తీసుకుని వెళ్దాం అంది. నేనెందుకే, మీరు వెళ్ళండి, సినిమాకి వెళ్దాం అనుకున్నాంగా, ముగ్గురం వెళ్దాం అన్నా. అమ్మో, నాకు తెలియకుండా సినిమా కూడా ప్లాన్ చేసుకున్నారా అంది పింకీ. ఇంతలో ఆంటీ మీరు వెళ్ళండి ఈరోజు అంది. లేదు, నువ్వు రావాల్సిందే అన్నా. ఆంటీ సరే అంది. పింకీ నవ్వుతూ, అమ్మా వీడు అంతలా ఏం చేసినా ఎప్పుడు వద్దు అని కూడా అనవు అంది. వీడంటే ఇష్టమే, వీడేం చేసినా ఎలా చేసినా నాకిష్టమే, వద్దు అనను. అయినా నీకెలా తెలుసు అంది. అప్పుడప్పుడు కిచెన్లో మీరున్నప్పుడు చూశాలే అంది. అందుకేనా ఈ కోరిక కోరావు అన్నా. ఒసే సిగ్గులేదే నీకు, ఇంకా చెప్తున్నావు అంది. సిగ్గెందుకే అమ్మా, అంతా అయిపోయాక అంటూ ఆంటీ చెంప మీద ముద్దు పెట్టింది. అబ్బో ఇంకా చాలా ఉంది, ఇప్పుడేగా మొదలెట్టాము అన్న. అమ్మో ఇది నాకంటే ఫాస్ట్గా ఉందిరా, వదలకు అంది. నీకన్నానా, నేనైతే అప్పుడప్పుడు, నువ్వైతే రోజు కదా అంది. ఇద్దరు ఇద్దరే అన్న. తల్లి కూతుళ్ళని సవతుల్ని చేశావు అంది. సవతులు కాదు, నాకు లవర్స్ అన్న. ఇక రెడీ అవుతాం మేము అంది ఆంటీ. త్వరగా రెడీ అవ్వండి అన్న. అమ్మా నువ్వు రెడీ అవ్వవే, నేను కాసేపాగి అయితా అంది. సరే అంటూ లేచి డ్రెస్సా చీరా అంది. కొత్తగా అడుగుతున్నావు, మనం బయటికి వెళ్తే డ్రెస్సే కదా వేసుకునేది అన్న. ఆ రోజంటే ఒకదాన్ని, ఈరోజు ఇద్దరంగా అంది. డ్రెస్ వేసుకో అంటూ పింకీని కూడా రెడీ అవ్వు అన్న. సరే అని లేచి తన రూమ్కి వెళ్ళింది. నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు అంది. నేను అయితాన్లే అంటూ ఆంటీని పట్టుకున్నా. ఆంటీ అబ్బ వదలరా, తయారు కమ్మంటావు మళ్ళీ పట్టుకుంటావు అంది. ముగ్గురం రెడీ అయి వెళ్ళాం. పబ్లిక్ అంతగా ఎవరూ లేరు. పైగా నేను కావాలని పైన చివరి టికెట్స్ తీసుకున్నా. మా ముందు రెండు రోల్స్ వరకు ఎవ్వరూ లేరు. ఎందుకైనా మంచిదని నేను సైలెంట్గా ఉన్నా. మూవీ స్టార్ట్ అయింది. ఇక నేను ఆంటీ చేయి పట్టుకున్నా. ఆంటీ కూడా నా చేయిని కిస్ చేస్తుంది. పింకీ మూవీ చూస్తుంది, కానీ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. నాకేమో కొంచెం భయం వేస్తుంది, ఎవరైనా చూస్తారేమో అని. కాసేపు అలానే ఉన్నా. కాసేపటికి ఇంకోవైపు పింకీ నా భుజం మీద తలపెట్టి పడుకుంది. ఒప్పుకుంటారా అనుకుంటూ ఆంటీని అడిగా. ఇక్కడ వద్దు, ఇంటికి వెళ్దాం అంది. ఇప్పుడా మూవీ చూడవా అన్న. చూడనిస్తున్నావరా, ఎందుకేనా తీసుకొచ్చావు అంది. ప్లీజ్ ఆంటీ అన్న. ఇక్కడ ఎలారా, ఎవరైనా చూస్తారా, వద్దు అంది. పింకీని అడిగా. పింకీ ఓకే అంది. ఆంటీ వద్దు, ఇక్కడ చూస్తే ప్రాబ్లం అవుతుంది అంది. పింకీ ఎవరు లేరుగానే అంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.